ప్రమోషన్ వీడియోలో కూడా కొట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది మేమిద్దరమే అండి. వ్లాగ్స్ అండ్ షార్ట్స్ లో ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు మా ఫైటింగ్, అండ్ ప్రమోషన్స్ లో కూడా ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇదైతే blue and pink colour cotton co-ord set అండి. విజయవాడలో ఈ ఎండను తట్టుకోవాలి అంటే ఇంత ప్యూర్ కాటన్ ఖచ్చితంగా కావాల్సిందే. మోడర్న్ కి మోడల్ అండ్ కాటన్ కి కాటన్, అది కూడా అందరూ అఫోర్డ్ చేయగలిగే రీజనబుల్ ప్రైసెస్ లో డైలీ వేర్ కుర్తీస్ ఇంత ప్యూర్ కాటన్ లో వీళ్ళైతే ఇచ్చేస్తున్నారు.
వీళ్ళైతే డైలీ వేర్ కూడా బటన్స్ తో పాటు యోక్ పార్ట్ లో డిజైన్ కూడా ఇచ్చేసారు. ప్యూర్ కాటన్ ప్యాంట్స్ తో వచ్చాయి. ఇంకా టాప్ అయితే మనం ఎలా రఫ్ అండ్ టఫ్ వాడినా ఏం కాదు. That too three by fourth hands తో డైలీ వేర్ కి ఇన్ని.
ఆప్షన్స్ ఇచ్చేస్తూ ఉంటే కొనుక్కోకుండా ఎలా ఉంటాం చెప్పండి. బాబోయ్, ఒకప్పుడు ట్రెండ్ అంటే పెద్ద పెద్ద లెహంగాస్, జార్జెట్, సిల్క్, నెట్, పట్టు ఇలా చాలానే వేసేవాళ్ళం. బట్ ఇప్పుడైతే మల్ కాటన్ లో చాలా ఫ్యాబ్రిక్స్ అండ్ సెట్స్ వచ్చేసినాయి. ప్రైస్ డీటెయిల్ కోసం మెసేజ్ చేయండి, కమెంట్ బాక్స్ లో మాట్లాడుకుందాం. బాయ్.